చౌడేశ్వరి దేవి ఉత్సవాల సందర్భంగా ప్రతి 2 సంవత్సరములకు ఒకసారి ఈ ఒంగోలు జాతి బల ప్రదర్శన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ బల ప్రదర్శన పోటీ మన మూడు రాష్ట్రాలు కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ మూడు రాష్ట్రాల వృషభరాజముల ఎద్దులు పాల్గొనడం జరుగుతుంది. ఈ ఒంగోలు జాతి ఈ క్షీణించిపోయే సమయంలో ఈ ఒంగోలు జాతిని పెంపు చేయాలనే ఉద్దేశంతో ఈ ఒంగోలు జాతి క్రీడను ఓ పల్లెటూరి సంస్కృతిగా ఎంచుకుని ప్రతి పండుగలలో కానీ జాతర సమయంలో కానీ ఈ యొక్క బండలాగుడు పోటీ నిర్వహించడం జరుగుతున్నది. ఈ బండలాగుడు పోటీలో ఎటువంటి భేదాభిప్రాయాలు కూడా ఎటువంటివి చోటు ఇవ్వకుండా, ఎక్కడ కూడా గోవులను హింసించకుండా, దానిలకు గోవులను ఒక మనం ఇంటిలో ఒక పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటామో ఆ విధంగా పెంచి పోషిస్తూ ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ పోటీలో పాల్గొనే ఈ మూడు రాష్ట్రాల యజమానులు కూడా ఒక కుటుంబ సభ్యులుగానే మామూలుగా ఈ మూడు రాష్ట్రాల్లో దగ్గర దగ్గర ఒక 800 నుంచి 900 వరకు ఈ గోవులను పెంచే వాళ్ళు ఉన్నారు. ఈ పశు సంస్కృతిని ఈ పశువుల వలన పెంపడం వల్ల ఈ పోటీలు జరగడం వలన పల్లెటూరులో చిన్న రైతు కూడా ఒక ఎద్దును తెచ్చి మేపుకుని ఒక సంవత్సరంలో ఒక 2.5-3 లక్షలు ఆదాయం కూడా చేకూర్చడం జరుగుతుంది. ఈరోజు ఒంగోలు జాతి కోడె విలువ ఈరోజు ఏ రేంజ్లో ఉందంటే ఒక్క ఎద్దు విలువ కోటి రూపాయలు ఉంది ఈరోజు. ఈరోజు కోటి రూపాయలు అంటే కూడా మనం ఏదో ఒక కారు ఏదో కొనాలంటే కూడా ఒక 20,000 50,000 కడితే బండిస్తారు. కానీ ఈ ఎద్దును మాత్రం కోటి రూపాయలు నెట్ క్యాష్ ఆడిస్తేనే ఎద్దును పట్టించే పరిస్థితిలో ఉంది. ఇది పల్లెటూరి సంస్కృతి కనుక ఇది ఎక్కడ కూడా ఇంతవరకు ఈ ఒంగోలు జాతి పోటీలు నిర్వహిస్తున్న సమయంలో ఎక్కడ కూడా గలాటలు కానీ కొట్లాటలు కానీ ఎటువంటి కూడా చోటు ఉండనే ఉండదు. అందరు చదువుకుని ఈ ఉత్సవాలను ప్రతి ఒక్క రైతు పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ఇప్పుడు కూడా మన పెబ్బేరు పట్టణానికి కూడా సుమారుగా ఒక 50 జతల వరకు రావడం జరుగుతుంది. అందరు కూడా కలిసిమెలిసి ఉండి అందరు పోటీలో విజయవంతమైన ఓటమినైనా కూడా స్వీకరించి మళ్ళీ ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిపోయిన రైతులందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా మా కమిటీ తరఫున వాళ్ళకందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సూపర్.